సమస్య ఏంటి ఎందుకు నగ్న ప్రదర్శన మగాడి శీల రక్షణ కోసం చట్టం కావాలన్నదేనా పోరాటం సార్ పోరాటంలో అర్థం ఉంది కానీ దేనికైనా ఒక పద్ధతి రాజా ఇల్లు కట్టాలంటే ముందే చెయ్యాలి పునాది తీయాలి సార్ పునాది తవ్వాలంటే ఏం చెయ్యాలి ఇక్కడ భోసిమలతో కూర్చొని రస చేస్తే చట్టం రాదు రాజా నీరసం వస్తుంది కాబట్టి స్మార్ట్ గా ఆలోచిద్దాం ముందు ఆ ముగ్గురు జగజ్జంత్రీలను పట్టుకుందాం తగిన శిక్షపడేలా చేద్దాం అప్పుడు మగాళ్లకు చట్టం వచ్చేలా చేద్దాం కాబట్టి నా లొట్ట పిట్ట రాజా ఓ అన్నగా చెబుతున్నా తిన్నగా నా త్వర గొడుగులా నీకు నీడలా ఉంటా గూగుల్లా నీకు గైడ్ చేస్తా నన్ను నమ్మురాజా నమ్ముతాను సార్ నా మానానికి మీరు ప్యాంట్ వేసినప్పుడే మగాడి శీలానికి మీరు ఎంత విలువిస్తారో అర్థమైంది మిమ్మల్ని గురువులా భావించి నీతో వస్తాను సార్ సభాష్ బుడంకాయ రాజా అమ్మా లేచి కూర్చో అమ్మ కోసం తెచ్చినవి అమ్మ తిన్నాక తినాలని తెలీదా రేపో పోయేదాన్ని నాకెందుకమ్మా నీకేం కాదమ్మా మన ఆకల్లో నిజాయితీ ఉంది కాబట్టి ఈ రోజు ఓ అన్న తినటానికి విచ్చాడు నువ్వు అంటావుగా మనం మోసపోయామే కానీ మోసం చేయలేదు అని మోసపోయిన వాళ్ళకు దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడమ్మా చెప్పు రాజా ఆ ముగ్గురిని పట్టుకోవాలంటే ఆధారాలు కావాలి గుర్తులు కావాలి ఇలా ఏమైనా ఉన్నాయా ఈకలు సార్ ఈకలు క్యాలీఫ్లవర్ కింద ఆకలు వెరీ కామను వాళ్ళ ఊహా చిత్రాలు గీయాలంటే పోలికలు చెప్పాలి నాకు అదంతా తెలియదు సార్ ఈకలు దాకా తాగి ముఖానికి ఈకలు పెట్టుకొని నా శీలని దోచుకెళ్లారు సార్ అవి ఈకలు కాదురా పెనీ సుబాష్ కుల్ రా నా లొట్టపిట్ట రాజా అవి కాకుండా ఇకే గుర్తులు ఉన్నాయి ఏటి వీడు ఫ్లాష్ బ్యాక్ చక్రం తిప్పుతున్నాడు సార్ ఒక అమ్మాయికి నాలుక మీద హత్యమంతా మెరిసిపోతున్న పూసుంది సార్ అది పూస కాదురా నాయనా ఫ్యాషన్ పోగు ఇప్పుడు తీసేసి ఉంటుందిలే టెర్సన్లోనికే గుర్తున్నట్లేదు రాజా వెళ్ళి స్నానం చేసిరా స్వీటీ

మేడం గారు కన్ను కొడుతున్నారు అయ్యో అపార్థం చేసుకోవద్దు బాబు మా ఆవిడకి ఐ వీక్నెస్ తళ్ళు చిదంబరం గారి లాగా ఏమయ్యా నువ్వేదో చేస్తావు పెద్ద పోటు గాడి మరి కాదయ్యా నువ్వు గెస్ట్ కదా రెండు సార్లు స్నానం చేద్దు గాని అని బాత్రూమ్ చూపించడానికి అడుగుతుంది అది తీసి ఇస్తున్నావు బాబు నువ్వు బాత్రూమ్ స్నానం ఫ్యాట్ తో చేస్తావా ఫ్యాట్ లేకుండా చేస్తావా లేకుండా బాబుడే అదే అంది ఫ్యాట్ తీసి బాబు తాను బాత్రూమ్ ఎందుకనే ఉంది నీకు చిన్న సైజ్ కావాలా పెద్ద సైజ్ కావాలా అసలే శీలం పోయి బాధపడుతుంటే ఈ అశ్లీలం మాటలు సార్ బాబు ఇంకా పోటానికి మీ దగ్గర ఏముంది బాబు కాలీఫ్లవర్ కేసు ని పరిష్కరించడానికి రంగ ప్రవేశం చేసిన టెంపర్ మూర్తి ఆయనకి రమ్ము కేసును కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది మనం రీప్ చేసింది వీణా కిక్లోపుడు ఏం చేశామో మనకే తెలియదు మనలాంటి అందగత్తలు ఇచ్చిన వన్ ప్లస్ టూ ఆఫర్ ని ఎంజాయ్ చేయకుండా సిల్లీ పాయింట్ ని సీన్ గా క్రియేట్ చేస్తున్నాడేంటి వీడిని మనం లైట్ తీసుకోకూడదు ఈ మిల్లీమీటర్ గాడే రేపు కిలోమీటర్ అంతా ప్రాబ్లం అవుతాడు టెంపర్ మూర్తి కేసు టేకప్ చేస్తున్నాడంటే మనకి ప్యాకప్ చెప్పేదాకా నిద్రపోడు మూర్తి ఫోకస్ అండ్ మూమెంట్ మన వైపు లేకుండా ఉండాలి అప్పుడే మనం కూల్ గా చేయాలి చే ఎవరు లేపారో వాళ్ళతోనే దింపిద్దాం ఆకాశవాణి కానీ పటాయించి ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం ఎస్ బంగారం సార్ వడలంటే గుండ్రంగా ఉంటాయి మధ్యలో ఉంటుంది దాన్ని వడ అంటారు దీన్ని వడలు అంటారు బంగారంకి భలే ఇష్టం దీన్ని ఎలా తినాలి సార్ ఎలా ముంచి ఎలా తినాలి దోస దోచేస్తావా ఏంటి సార్ ఇది ఏమయ్యా ఎవరైనా లేడీస్ మగవాళ్ళ దగ్గరకు వచ్చి దోచేస్తావా దోచేస్తావా అంటారా దోశ వేస్తావా అంది వద్దు సార్ ఈ రెండు అయ్యో చాలా బాగుంటాయ్యా మష్రూమ్ బోండాలు నన్ను చూసి సంతోషపడతావనుకున్నాను కానీ కంగారు పడతావేంటి బాబా ఎందుకు వచ్చావే కళ్యాణం అయినా కక్కైనా అది నీతోనే బాబా పెంచుకోకు ఏ కక్కు రాదు కళ్యాణం కాదు నన్ను మర్చిపో చూడాలనిపిస్తే అప్పుడప్పుడు చూసేళ్ళు కానీ ఇప్పుడు మాత్రం ప్లీజ్ వెళ్ళిపో నిన్ను మర్చిపోవడం అంటే నేను చచ్చిపోవడమే బావా నేను కూతకు రాకముందే నా పూత కోసేశారు అర్థం చేసుకో పూతదే ఉంది బావా అది ప్రతి వసంతానికి పోస్తూనే ఉంటుంది అది ప్రకృతి ధర్మం కావచ్చు ఒక ముగ్గురు అమ్మాయిలు నన్ను వాడేసి నలిపేసాక నీ మెల్లో తాలి కట్టి నీకు అన్యాయం చేయలేని నిలవేని చేయలేను వాడిపోయిన తీగకి నీళ్లు పోస్తే అది పూలు పోస్తుంది కాయలు కాస్తుంది బావా నన్ను ముట్టకు నేను అపవిత్రమైపోయాను పాత ఇంటికి ఎంత రంగులేసినా డైమండ్ హౌస్ కాలేదు కాదు నువ్వు కాదంటే కన్నీళ్లతో అనుకున్నావా లేదు బావా కష్టమైనా నష్టమైనా రాముడితోనే సీత తప్పైనా ఒప్పైనా నీతోనే నత్తాల రాత వాట్ బేబ్స్ మీరు హాలియా బట్ మేనేజరా ఏ డౌటా ఇది చూడు ప్లీజ్ గివ్ మీ యోర్ హ్యాండ్ ఈ హ్యాండ్ ఆలియా ఎన్నోసారి టచ్ చేసింది అందుకే టచ్ మేడం పై నువ్వు చేసే కామెంట్స్ ఇన్స్టాగ్రామ్ లో చూసి ప్రతిదీ డిస్కస్ చేస్తారు ఏంటి ఆలియా నా కామెంట్స్ చదువుతుందా నాకు డౌట్ నా ఆలియాకి తెలుగు రాదు కదా ఎలా

షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నారు మళ్ళీ ఆలియా సెట్ అయ్యి సెట్ లోకి వెళ్ళాలంటే నేనేం చేయాలి కాలీఫ్లవర్ పై చేసిన వీడియోలు ప్రాంక్ అని ప్రచారం చేయాలి ఎన్నాళ్ళో వేసిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే ఎంతసేపు వస్తున్న బంగారం లేడికి లేచిందే పొరుగుంటే అట్టా త్వరగా రండి ఇక్కడ కోవత్తి కరిగిపోతుంది లేట్ చేస్తుంటే నా బోలు కాలి పోతుంది అబ్బా అంత నీ దగ్గర ఉంది చిన్న తీసుకుంటు えっあれがちいなんだ。